శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము పండుగ ఎల్లమ్మ పండుగలు కానీ ఎవరైనా సరే మీ కులదేవత పండుగలు చేస్తారు కదా. అయితే చాలామంది ఏమంటున్నారు అంటే, మేము పండుగలు చేసినాము, రెండు మూడు పండుగలు చేసినాము, అయినా మాకు అమ్మవారు వస్తలేదు అని అంటున్నారు కదా. అయితే ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తే చూడండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మనము అమ్మవారి పండుగలు చేయలేకపోతుంటాం. అంటే కొన్ని సంవత్సరాలు కానీ సంవత్సరం రెండు, ఇప్పుడు నిజానికి చెప్పాలంటే మనం సంవత్సరానికి ఒకసారి అమ్మవారి పండుగలు అనేది చేస్తుంటారు అందరూ, సంవత్సరం సంవత్సరం చేస్తారు. ఇంకేమన్నా మహిళలు అవి ఇవి ఏమన్నా వస్తే ఎవరైనా చనిపోతే కానీ ఓ రెండు సంవత్సరాలు ఇట్లా చేస్తుంటారు కదా. అయితే ఇట్లా అమ్మవారి పండుగలు అమ్మ అంటే మీ యొక్క కులదైవము పండుగ చేయించుకోవాలి అంటే ఆ ఇంట్లో ఎవరికో ఎవరికైనా శివశక్తులకు ఉంటే వాళ్ళ వాళ్ళ పైకి రావడము, వచ్చి చెప్పడం నాకు పండుగ చేసుకోమని. అయితే శివశక్తులు ఎవరు ఉండరు. లేనప్పుడు ఏం చేస్తారంటే ఆ ఇంట్లో ఆ వంశంలో ఎవరినో ఒకరిని ఎన్నుకుంటుంది అనమాట. అంటే ఎవరినో ఒకరు అంటే వంశపరంపరంగా ఎవరికో ఒకరి కోడళ్ళకో కొడుకులకో ఎవరికో ఒకరు వాళ్ళకు అంటే ఇలా సిమ్టమ్స్ వచ్చి అమ్మవారు వాళ్ళకు రావడము, ఇట్లా ఎవరి దగ్గరకైనా పోతే మీకు అమ్మవారు వస్తుంది పండుగ చేయండి అంటారు కదా. అయితే మీరు ఇక్కడ ఒక విషయం గుర్తించుకోండి, ఇక్కడనే మనకు అసలైన పాయింట్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే అమ్మవారు పండుగ చేయించుకోవాలనుకుంటుందో ఎవరి మీదకో ఒకరి మీదకి వచ్చి పండుగ చేయించుకుంటుంది. ఆ తర్వాత అమ్మవారు మళ్ళీ మన శరీరంలోకి రాదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆమె పండుగ చేయించుకోవాలి అనుకున్నప్పుడు మన ఇప్పుడు నిత్య జీవితంలో మనం చూడండి, ఎవరి దగ్గరనన్నా మనకు ఒక అవసరం ఉందనుకోండి, వాళ్ళని ఏం చేస్తాము, వాళ్ళని గోకడము, వాళ్ళు అడిగిన పని చెప్ వాళ్ళు చెప్పిన పని చేయడము, ఊక వాళ్ళ చుట్టూ తిరుగుతుంటాం. అంటే ఫలానా వ్యక్తితోటి మనకి ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని ఉంది అంటే ఎక్కువ ఆ వ్యక్తి నుంచి ఆ వ్యక్తి దగ్గరకు పోతుంటాము, ఆ వ్యక్తిని పలకరిస్తుంటాం కదా. ఇక్కడ కూడా అమ్మవారు పండుగ చేయించుకోవాలి అన్నప్పుడు ఆ వంశంలో ఉన్న వాళ్లకు ఎవరికో ఒకరి మీదకి అంటే వస్తున్నట్లు చూపించడము, ఆమె ద్వారా పండుగ చేయి పండుగ చేయండి అని కలలో చెప్పడము ఇట్లా చేస్తుంది. చేసిన ఆమె పండుగ అయిపోయిన తర్వాత తర్వాత మన శరీరంలోకి అమ్మవారు రాదు. ఇట్లా చా ఇట్లా జరుగుతుంది. అయితే చాలామంది ఏమనుకుంటున్నారు అంటే మాకు ఇంతకుముందు వస్తుండే కదా, ఇప్పుడు ఎందుకు వస్తలేదు, పండుగ అంటే పండుగ చేసినాము మేము పండుగలు చేసినాము అయినా వస్తలేదు అంటారు కదా. వస్తుంది, కాకపోతే మీ అంటే నేను చాలా వీడియోలు చెప్పిన మన శరీరము శుద్ధి అయి ఉండాలి. అమ్మవారు మన శరీరంలోకి రావాలి అంటే మన శరీరం శుద్ధి అయి ఉండాలి. ఆమె ఏదో ఆమెకు అంటే ఆమెకు ఆకలి అయినప్పుడు పండుగ చేయించుకోవడానికి సడన్గా ఎవరి మీదకి ఒకరి మీదకి రావడము చెప్పడము, ఆమె పండుగ చేయించుకున్న తర్వాత స్లో అవుతుంది. ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మీకు అమ్మవారు మాత్రం వస్తుంది. ఎందుకంటే మీకు వచ్చింది కాబట్టి మీరు శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. మీ శరీరాన్ని శుద్ధి చేసిన తర్వాతనే అమ్మవారు మళ్ళీ సంపూర్ణంగా వస్తుంది. ఇక్కడ ఎందుకంటే చాలామంది మేము పండుగలు చేసినాం పండుగలు చేసినాము అమ్మవారు వస్తలేదు అమ్మవారు వస్తలేదు అంటుంటారు కదా. ఇది అసలైన కారణం. ఇది చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఇంతకుముందు వస్తుండే ఇప్పుడు వస్తలేదు, మాకు ఎవరైనా చేసిండ్రా ఈ కట్లు ఇట్లాంటివి, కట్లు గిట్లు ఏవి లేవు. అనవసరంగా మీరు ఇలాంటివి అపోహాలు పెట్టుకొని డబ్బులు వాళ్ళ దగ్గరకు వీళ్ళ దగ్గర పోయి డబ్బులు వృధా. మీకు కట్లు తీయించుకున్నా కానీ అమ్మవారు రాదు, మీ డబ్బులు వృధా అవుతాయి. కావాలంటే చూసుకొని మేము కట్లు తీయించుకున్నాం, ఇక్కడ తీసిండ్రు అక్కడ తీసిండ్రు, అయినా మాకు అమ్మవారు వస్తలేదు అంటే ఆమె ఇప్పుడు ఒక అమ్మవారు రావు, ఆమె సంపూర్ణంగా రావాలంటే మీ పైన ఎంత బలవంతుడు కట్లేసినా కానీ అవి తెంచుకొని మీ దగ్గరకు వస్తుంది. అమ్మ అమ్మ ఏ శక్తి అయినా అమ్మవారి కిందివే కాబట్టి అమ్మవారు అయ్యవారు ఎవరో వచ్చేటోళ్ళు రావాలి అనుకున్నప్పుడు మీ మీ శరీరంలో ఎలాంటి కట్లు కానీ శాతబడులు కానీ ఏ ఉన్నా కానీ అవన్నీ తొలగించిన తర్వాతనే మీకు మీకు సంపూర్ణంగా వస్తుంది. ఇక్కడ ఎవ్వరు కన్ఫ్యూజ్ కాకండి. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇక్కడ చాలామంది, మేము పండుగలు చేసినాము మాకు అమ్మవారు వస్తలేదు, ప అప్పుడు వచ్చింది ఇప్పుడు వస్తలేదు అని కన్ఫ్యూజ్ అయితే మీకు నిజంగా అమ్మవారు సరే పండుగకు ముందు వచ్చింది కదా, పండుగ అయిపోయినాక వస్తలే అంటే మీరు ఏం చేయండి అంటే రోజు జపం చేసుకోండి, ధ్యానం చేసుకోండి, అమ్మవారి సేవలు అంటే అమ్మవారి గుడికి వెళ్తూ రండి. ఇట్లా చేస్తూ ఉంటే మీకు సాధ్యమైనంత వరకు అమ్మవారిని తలుసుకోవడము, ఇట్లా సాధ్యమైనంత వరకు ఎలాంటి మాటలు మాట్లాడకపోవటం, అంటే వాళ్ళ వీళ్ళ మాటలు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ మాటలు వీళ్ళకి వీళ్ళ మాట ఇలాంటివన్నీ మనం చేసుకుంటూ మనము ఎంత పరిశుభ్రంగా ఉంటామో అమ్మవారు కూడా అంత తొందరగా ఖచ్చితంగా వస్తుంది. లేదు అనుకుంటే మాత్రం ఆమె ఎప్పుడో పండుగలు చేయించి ఆమెకు అంటే ఆమెకు ఆకలి అయినప్పుడు ఆమె పండుగ చేయించుకోవాలన్నప్పుడు మళ్ళీ మీ శరీరంలోకి వస్తున్నట్లు చేస్తుంది, అప్పుడు పండుగ చేయించుకుంటుంది, మళ్ళీ మీకు రాదన్నమాట. ఇది అసలైనది. ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకండి మీరు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోయి కట్లు ఇంకా వాళ్ళు ఏదేదో చెప్తూ కొంతమంది చెప్తుంటారు. ఇంకా అందరు శివశక్తులు కూడా కరెక్ట్ లేరు కాబట్టి మీకు కట్లు పడ్డాయి ఇక్కడ రండి అక్కడ రండి అని వాళ్ళు రప్పించుకొని ఈ నిమ్మకాయ ఇవ్వడము ఇంకా ఏవేవో చేస్తుంటారు. కాబట్టి మీరు ఒక ఇది ఒక నేను క్లారిటీ కోసం నేను తెలియజేస్తున్నాను అన్నమాట. అయితే ఈరోజు అమావాస్య ఉంది కదా, ఈరోజు చెరువు గట్టుకు నేను అంటే వచ్చినా కానీ మళ్ళీ నేను రిటర్న్ అయితే తొందరలోనే అవుతాయి. ఎందుకంటే ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా ప్రాబ్ అక్కడ వర్షం పడితే అక్కడ ఉండడానికి ప్లేస్ అయితే దొరకదు, అక్కడ నైట్ పడుకోవడానికి ప్లేస్ ఉండదు. కాబట్టి ఒకవేళ వచ్చినా నేను రిటర్న్ మాత్రము ఈవినింగ్ వరకు మళ్ళీ రిటర్న్ అవుతా. కాబట్టి ఎవరన్నా సరే ఇప్పుడు సపోజ్ ఎవరు చాలామంది కడియాల కోసం చెప్పిండ్రు కదా, వాళ్ళు వచ్చిన కాస్త తొందర మూడింటి లోపల వచ్చేటట్లు చూసుకోండి అక్కడ. ఎందుకంటే నేను మూడు నాలుగిటి వరకు ఉంటా అక్కడ. ఆ తర్వాత మళ్ళీ నేను రిటర్న్ అవుతాను. ఎందుకంటే వర్షం పడడం వల్ల అక్కడ ప్లేస్ దొరకదు, అక్కడ ఇంకా ఉండడానికి సౌతల్ అంటే ఆ సౌకర్యం ఉండదు కాబట్టి మళ్ళీ రిటర్న్ అవుతా. కాబట్టి దయచేసి గమనించగలరు. మళ్ళీ మీరు వస్తున్నారు మళ్ళీ రాలేదు అని మీరు మళ్ళీ అపోహలు చే పెట్టుకోకండి మనసులో, మీరు వస్తున్నారు మేము వచ్చినాము అని. అందుకే నేను వీడియోలో తెలియజేస్తున్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.